కూడా చాలా సార్లు చెప్పడం జరిగింది ఈ రాష్ట్రానికి పట్టినటువంటి క్యాన్సర్ గడ్డ జగన్మోహన్ రెడ్డి అదే రకంగా ఈరోజు ఫోర్త్ ఎస్టేట్ ఏదైతే ఉందో పత్రిక మీడియా అంటే రాజ్యాంగంలో అత్యంత గౌరవప్రదంగా ఈ యొక్క పత్రికలు ప్రజలకు నిక్కచ్చిగా నిజాయితీగా వాస్తవాలు చెప్పేటువంటి పరిస్థితి ఉన్నటువంటి మన భారత రాజ్యాంగంలో ఈరోజు ఒక క్యాన్సర్ గడ్డగా రాష్ట్రానికి తయారైన జగన్మోహన్ రెడ్డి ఒక కరోనా వైరస్ లాంటి ఒక సాక్షి పత్రికను పెట్టుకొని సాక్షి ఛానెల్ని పెట్టుకొని రాష్ట్ర ప్రజల్ని అదేవిధంగా ప్రతి ఒక్కరిని కూడా తప్పుదో పట్టించే విధంగా ఏ రకంగా అంటే ఈరోజు ఉదాహరణ మీకు చూపుతున్నా మొన్న సాక్షి మెయిన్ పేజీలో వస్తుంది ఇంటర్మీడియట్ సగం దాటిన ప్రవేశాలు ప్రభుత్వ కాలేజీలో చేరడానికి ఇష్టపడని విద్యార్థులు దాంట్లో కొసమెరిపైంటే వాళ్ళ దురదృష్టం ఏమెగనూరు గురించి రాశారు చేరారు ఇక్కడ తొంభై ఆరు మంది తగ్గిపోయారు కర్నూలు జిల్లాలో పదహారు కాలేజీలు ఇదే దుస్థితి రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు ఈ పేపర్ ఫస్ట్ పేజీలో వచ్చినటువంటి వార్త వివరంగా ఒక తప్పుడు ప్రచారం చేస్తూ చెప్పడం జరిగింది అంటే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు ప్రత్యేక దృష్టి పెట్టి ఏ రకంగా ఈ విద్యా వ్యవస్థను మొత్తం గతంలో నాడు నేడు పేరు మీద దోపిడీ చేసినటువంటి ఆ ప్రభుత్వంలో ప్రతి ఒక్క రంగాన్ని కూడా ముందుకు తీసుకుపోతూ విద్యార్థుల యొక్క విద్యార్థిని యొక్క ప్రతి ఒక్కరికి మంచి చేసే విధంగా చేసిన చర్యల్లో భాగంగా మీరు చూస్తే ఈరోజు ఆ పేపర్ కు తగ్గట్టుగా ఏదైతే డేటా ఇది వాస్తవమైన డేటా ఇదే పేపర్లో ఎంఎస్ఎర్ కాలేజీల్లో ఏదైతే మీరున్నటువంటి గోలిరెండ్ల గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో రెండు వందల ముప్పై ఎనిమిది మంది గత సంవత్సరంలో స్టూడెంట్ ఉంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి రెండు వందల అరవై నాలుగు ఇరవై ఆరు మంది విద్యార్థులు పెరిగారు అదేవిధంగా మీరు చూస్తే నందవరం నూట ఇరవై ఆరు మంది విద్యార్థులు ఉంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి నూట ముప్పై మంది అంటే దగ్గర దగ్గర నలుగురు విద్యార్థులు పెరిగారు అదేవిధంగా మీరు చూస్తే ఇక్కడ ఉన్నటువంటి ఎంఎగనూర్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ఫర్ గర్ల్స్ ఎమ్మెగనూర్ ఐదు వందల యాభై మంది విద్యార్థులు ఉంటే పోయినసారి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి ఏడు వందల పన్నెండు మంది విద్యార్థులు అంటే దగ్గర దగ్గర మీకు నూట అరవై రెండు మంది విద్యార్థులు అధికంగా ఉన్నారు ఈ సంవత్సరం అదే విధంగా మీరు చూస్తే ఇక్కడ ఉన్నటువంటి ఎంఎగనూరు వైష్ణవి జూనియర్ కాలేజ్ ఎంఎగనూరు ఇది ప్రైవేట్ ప్రైవేట్ లో నాలుగు వందల నలభై రెండు విద్యార్థులు గత సంవత్సరం ఉంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఇరవై ఆరుకి ఐదు వందల ఎనభై ఐదు మంది అంటే దగ్గర దగ్గర నూట ముప్పై ఏడు మంది విద్యార్థులు పెరిగారు అదే విధంగా మీరు చూస్తే ఇక్కడకు ఏపీఆర్జీసి జూనియర్ కాలేజ్ గర్ల్స్ బనవాసి గత ప్రభుత్వంలో అంటే మనకు గత సంవత్సరంలో ఐదు వందల ఎనభై మంది ఉంటే ఈరోజు ఏడు వందల ముప్పై తొమ్మిది అంటే నూట యాభై తొమ్మిది మంది అదేవిధంగా గ్లోబల్ జూనియర్ కాలేజ్ గుడేకల్ రోడ్ ఎంబెనూరులో మూడు వందల ఇరవై రెండు మంది ఉంటే నాలుగు వందల ఇరవై ఆరు నూట మూడు మంది ఇది ఇది నేను తెప్పించింది ఇది ఒక రికార్డ్ గవర్నమెంట్ రికార్డ్ మన ఎమ్మెంగళూరులో ఎక్కడ పెరిగారు ఎక్కడ తగ్గారు విధానం ఇన్ని వందల మంది ఈరోజు విద్యార్థులు అధికంగా జూనియర్ కాలేజీలో ఉంటే ఏం రాస్తారు మీ పత్రికలో రాష్ట్ర ప్రజల్ని ప్రజల్ని ఎమ్మెల్యేలు ప్రజల్ని అదే విధంగా కేవలం అందుకే అందరూ ఒక కరోనా వైరస్ లాంటి పత్రిక వాస్తవాలని అవాస్తవాలుగా చూపుతూ ఆఖరికి జడ్జిమెంట్లని అదే రకంగా ఒక రాష్ట్రంలో ఒక రకంగా ఇంకొక రాష్ట్రం ఇంకొక రకంగా చూపే ప్రయత్నం చేయడం ఒక విష ప్రచారం చేయండి ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రతి పనిని ఈ పేపర్ పెట్టుకొని మీరు ఈ రకంగా ఒక లో వచ్చినటువంటి నేను విత్ గణాంకాలతో పాటు చూపుతున్నా ఇక్కడ జరిగినటువంటి ఏ రకంగా మీరు తప్పుదోవ పట్టిస్తున్నారు మరి అదే విధంగా ఇక్కడ చూస్తే ఈరోజు ఇదైపోయింది ఇదైన తర్వాత మీరు చూస్తే నిన్న సాక్షి పేపర్ సుఖీభవా అన్నదాతకు వార్త ఏడు లక్షల మందికి అని చెప్తారు అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రజల్లో కూడా ఈ తప్పుడు వార్తలు రాసేటువంటి పరిస్థితి పేపర్ ద్వారా తప్పుని నందిని పందిగా చూపడం పందిని నందిగా చూపడం ఈ రకమైనటువంటి వ్యవహారం మీడియా రంగంలో ఈ రకంగా పేపర్లు కూడా వాడుకుంటూ తప్పుతో పట్టించు ఎంత దారుణం ఈ రోజు స్పష్టంగా సూపర్ సిక్స్ హామీల్లో అన్నదాత సుఖీ భవకు రైతులకు ఏం చెప్పాం పది సెంట్లు ఉన్నటువంటి ఎవరైనా కూడా ఎవరైనా కూడా ఈరోజు అర్హులు మినిమం పది సెంట్లు ఉన్నారు ఎక్కడా ఇన్కమ్ ట్యాక్స్ కట్టినటువంటి వాళ్ళు కానీ లేకపోతే ఇంకొక రకమైన ఆదాయం ఉన్న రైతులు తప్ప కౌలు రైతులకు రైతులకు ఇస్తామని చెప్పి రేపు కౌలు రైతులకు రెండో విడత కింద మళ్ళీ ఇస్తుందా మొన్న ఇచ్చినటువంటి దాంట్లో మీరు చూస్తే ఈరోజు స్పష్టంగా దాదాపు ఒక ఎమ్మెల్యూ నియోజకవర్గంలోనే ఇరవై ఆరు కోట్ల రూపాయలు రైతుల మండలం వారిగా మీరు చూస్తే ఎమ్మెగనూరు గోనగడ్ల మండలం నందవరం మండలం ముప్పై ఎనిమిది వేల మూడు వందల పద్దెనిమిది మంది రైతులకు ఈ రోజు వాళ్ళ అకౌంట్లలో మొదటి విడత కింద పట్టడం జరిగింది స్పష్టంగా చెప్పాం మేము ఏడు వేలు ఏడు వేలు అదే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి దాన్ని కలుపుకొని ఇరవై వేలు ఇస్తామని చెప్పి ఈ రోజు అన్నదాత సుఖీభావ్ కింద చెత్తిన హామీని నెరవేరుస్తూ చేస్తున్నటువంటి కార్యక్రమం ఈ రోజు రైతులకు ఈ రోజు చేసేటువంటి కార్యక్రమాల మీద విషయం చెబుతారు అదే రకంగా మీరు ఈరోజు కాలేజీలకు సంబంధించిన తప్పుడు వార్తలతోటి విషయం చెబుతారు మీరు ఏ రకంగా ఈ రోజు రాష్ట్ర ప్రజలకు మీ రోజు మా నియోజకవర్గం కానీ మా ఎమ్మెల్యూ ప్రజలకు నేను ఆశ్చర్యపోయిన మొన్న చూసి ఏ రకంగా జరిగిందని చెప్తుంది అదే విధంగా ఈ రోజు వీళ్ళ అజెండా ఏంటి జరిగిన మంచిని చెడుగా చూపు ఈరోజు పెన్షన్ గత ప్రభుత్వంలో మేము అధికారం రోజున భర్త చనిపోతే కనీసం భార్యకు పెన్షన్ వచ్చే పరిస్థితి లేదు నరకం చూశారు ఇదే ఎమ్మెల్యూరులో దాదాపు నాలుగు వందల అరవై ఏడు మంది పెన్షన్ కొత్తగా స్పౌస్ పెన్షన్స్ అంటే భర్త పెన్షన్ తీసుకుంటున్నప్పుడు చనిపోయినటువంటి వాళ్లకు వెంటనే ఇవ్వడం జరిగింది నాలుగు వందల అరవై ఏడు మంది వీళ్ళందరూ ఉసురు పోసుకున్నది మీరు కదా గత ప్రభుత్వంలో ఈరోజు మీరు కదా చేసినటువంటి తప్పిదాలు మరి అదే రకంగా కేవలం ఈరోజు మసి పూసి మారేడికాయ చేయడం మేము బట్ట కాల్చి మొహం మీద వేస్తే మీరు తుడుచుకోండి ఆ మరకలు మీకు పడతాయని చెప్పడం ప్రత్యేకంగా నేను చెప్పినట్టుగా ఒక క్యాన్సర్ వ్యాధి ఎట్లాగైతే వ్యాపిస్తుందో ఒక కరోనా వైరస్ ఎట్లాగైతే వ్యాపిస్తుందో ఈరోజు మనం ప్రజలకు చెప్పకపోతే ఈ వైరస్ కూడా తప్పు వార్తలు రాయించి ప్రచురించి ప్రజలు తప్పు పట్టేటువంటి పరిస్థితి తీసుకునే పరిస్థితి వస్తుందని తెలియజేస్తున్నాను ఈరోజు ఇంకొక విషయం చెప్పాలంటే నేను చూసాను నేను ఎక్కడో నేను ఢిల్లీలో ఉన్నాను ఢిల్లీలో ఉన్నప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గురించి కొంతమంది మాట్లాడారు ఇక్కడ మున్సిపాలిటీ నాకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది ఎందుకంటే మీరు గురువించి నేను ఎప్పుడు చెప్తాను మీ ఎంత కింద నలుపు ఉందో మీకు అర్థం కాదు ఏం జరిగిందో రోజు మళ్ళా పాత్రికేయ మిత్రులకు ఎమ్మెగలూరు కూడా చెప్పాల్సిన బాధ్యత ఎందుకంటే నిన్న చూసిన తర్వాత నాకు అనిపించింది వీళ్ళు మారరు ఇంకా కూడా కొద్దిగా బుద్ధి రాకపోతే ఏం జరిగింది ఎమ్మెగలూరు ఎంత నష్టపరిచారు అనేది కూడా అర్థం కాదు ఇది ఇది జీవో నెంబర్ ఎంఎస్ నెంబర్ సిక్స్టీ సిక్స్ ఇది ఎప్పుడండి ఇది ఎమ్మెల్యేగా రెడ్డి గారు పదహారు ఒకటి రెండు వేల తొమ్మిది అంతకు ముందు మూడు నాలుగు రెండు వేల ఎనిమిది అంతకుముందు డేటెడ్ ఫస్ట్ మనకు జివో ఇచ్చిన డేట్ పదిహేడు ఒకటి రెండు వేల ఎనిమిది జివో కాపీ కూడా మీకు ఇస్తా పదిహేడు ఒకటి రెండు వేల ఎనిమిదిలో ఈ జివో వచ్చింది ఈ జియో వస్తే ఆ జివోకు రెండు వేల ఎనిమిది నాలుగవ నెల మూడవ తేదీ రోజు రామ్కి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ కి వీరి ప్రభుత్వం ఎమ్మెల్యేగా కేశర్ రెడ్డి గారు పని అప్ప చెప్తారు నలభై నాలుగు కోట్ల ఎస్టిమేషన్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఈ నలభై నాలుగు కోట్ల రూపాయలతో కేశర్ రెడ్డి గారు రెండు వేల ఎనిమిదిలో వచ్చినటువంటి జీవో అప్పజెప్పి పని మొదలు పెడితే ఇక్కడ గమ్మత్ ఏమంటే మీరు చూడాలి ఇక్కడ ఇది ముప్పై ఆరు కోట్ల అరవై లక్షలు ముప్పై నాలుగు కోట్ల అరవై లక్షలు ఆల్రెడీ ఇచ్చేస్తారు నలభై నాలుగు కోట్ల యూజీడీలో ముప్పై ఆరు కోట్లు రిలీజ్ చేసేస్తారు ఎప్పటికీ దాదాపు పదహారు ఒకటి రెండు వేల తొమ్మిది అగ్రిమెంట్ నెంబర్ డేట్ రిలీజ్ ఏమేమి చేశారంటే మొత్తం నిధులన్నీ రిలీజ్ చేసేస్తారు రిలీజ్ చేసిన తర్వాత మళ్ళీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నేను ఎమ్మెల్యేగా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క రామ్ కీ తోటి ఎందుకు ఇంత ఆలస్యమైంది ఈ నిధులన్నీ అయిపోయినాయి వీళ్ళకి బిల్స్ ఎట్లా ఇచ్చారు అసలు యూజీడీ పనే జరగలేదని చెప్పి ప్రత్యేక దృష్టి పెట్టి నేను వాళ్ళని పిలిపించి మాట్లాడితే వాళ్ళు చెప్పి నిజాలు చూస్తే అత్యంత భయంకరంగా డబ్బులు అయితే అయిపోయినా కానీ ఇక్కడ చూస్తే మాత్రం పనులు మాత్రం సున్నా ఎక్కడ ఏమి జరగకపోతే మళ్ళీ వాళ్ళని పిలిపించి ఐదు సంవత్సరాలు దాదాపు తొంభై ఐదు శాతం పనులు పూర్తి చేసి నేను ఆ రోజు ప్రత్యేకంగా మీకు కూడా ఎన్నోసార్లు చెప్పాను ఈ రకంగా గత ప్రభుత్వాలు చేసిన పొరపాట్ల వల్ల ఇప్పుడు మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పి చేసిన తర్వాత చేసిన తర్వాత మళ్ళా మా ప్రభుత్వము నేను ఓడిపోయిన తర్వాత మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ఇదే ఎమ్మెల్యే గారు అధికారంలోకి వస్తారు వచ్చిన తర్వాత ఇది హైలైట్ ఏమంటే ఇది ఇది చూడాలి మీరు బుగ్గలు రాజీనాథ్ గారి రెడ్డి గారు విజిట్కి వస్తారు వస్తే ఫైనాన్స్ మంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇస్తారు కేశవరెడ్డి గారు అయ్యా ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోట్లతో కుదరలేదు మాకు ముందు ఇరవై ఆరు కోట్లు కావాలని ఇరవై ఆరు కోట్లు కావాలని చెప్పి ఇస్తే దానికి ఎక్స్టెన్షన్ కి వాళ్ళు ఇచ్చిన ప్రతిపాదన ఒక్క రూపాయి కూడా పోయిన గవర్నమెంట్ శాంక్షన్ చేయలేదు వీళ్ళు మాట్లాడతారు మన ప్రభుత్వంలో పూర్తి చేసేసారట నిన్న మాట్లాడే ఇక్కడ మీడియాలో చూశాను మొత్తం చేసేసారట మరి మొత్తం చేసేసి మరి మీ ఎమ్మెల్యే గారే ఇరవై ఆరు కోట్లు కావాలని చెప్పి ప్రతిపాదన రెండు స్కీములు కలిపి ఎదుగు పెట్టారు అగ్రిమెంట్ డేట్ ఒక టైం పెట్టి చేశారు ఆ టైం లోపల ముప్పై ఆరు కోట్లు ఎట్లా రిలీజ్ చేసేసుకున్నారు కానీ ఈరోజు ఒక విషయం తెలిసింది నాకు ఏంటంటే ఒక పక్క పుట్టారేణుక గారు ఇన్ఛార్జ్ ఉన్నారు వైసీపీలో ఇక్కడ చూస్తేనే మాజీ ఎమ్మెల్యే రెడ్డి గారు ఉన్నారు వాళ్ళ ఆంతర్యం ఏమంటే ఇప్పుడు చెప్పడం మీరు ఎంక్వైరీ కమిషన్ వేయాలంటున్నారు దీని మీద మాజీ ఎమ్మెల్యే మీద ఎంక్వైరీ కమిషన్ వేయాలని వాళ్ళ పార్టీ నుంచే ఇన్ డైరెక్ట్ గా మాట్లాడేటట్టుగా ఉంది అంటే మిగతా వాళ్ళు మాట్లాడరు నేను ఏదంటే మీరు అవినీతిని బయట పెట్టాలా ఈ ప్రభుత్వం మీరు పట్టించుకోవడం లేదు కాబట్టి డెఫినెట్ గా ఇప్పుడు ఈ రిపోర్ట్ చూస్తే నేను పబ్లిక్ హెల్త్ నుంచి తెప్పిస్తే నేను మొన్న దాంట్లో వాడు ఇరవై ఆరు కోట్లకి వస్తే ఇంకా పదమూడు కోట్ల రూపాయలు కావాలా యూజీడి కంప్లీట్ చేయడానికి అని చెప్పి ఇది గవర్నమెంట్ రిపోర్ట్ అంటే ఎక్కడికి పోయినాయి డబ్బులు కాబట్టి ఇప్పుడు మీరు అన్నట్టుగానే మీ కోరిక మేరకు ఇప్పుడు నేనేం ఆలోచిస్తున్నానంటే డెఫినెట్ గా దీంట్లో ఏం జరిగిందో ఎంక్వైరీ కమిషన్ వేపిస్తాం ఎంక్వైరీ కమిషన్ వేపించడమే కాకుండా దీనికి నిధులు ఏ రకంగా మీరు సర్వనాశనం చేశారు సర్వనాశనం చేసినటువంటి మీరు దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఈరోజు పాపం కానీ నాకు చెప్తున్నట్టు మేలుకోవాలంట ప్రజాప్రతినిధి ఏం మేలుకోవాలి ఏది మేలుకోవాలి గతంలో చేసిన పనిని ఇన్నేళ్లు రెండు వేల ఎనిమిదిలో ఎగ్జిక్యూట్ చేసి ఏ రెండు మూడు నాలుగు ఏళ్లలో పూర్తి చేయాల్సిన ప్రాజెక్టుని ఇన్నేళ్ళైనా చేయకుండా చేసినటువంటి గుంతలు గుంతలుగా తో నాశనం చేస్తే దాన్ని పూర్తి చేయడానికి మేము పద్నాలుగు పత్రాల ప్రయత్నం చేస్తే మళ్ళా ఆ టైంలో కూడా పూర్తి కాక మీరు చేసిన పాపానికి మీరు చేసిన అవినీతికి మీరు చేసినటువంటి తప్పిదాలకు ఇరవై ఆరు కోట్లు మళ్ళీ ఎక్స్ట్రా కావాలని అడిగితే ముప్పై ఆరు కోట్లు అయిపోయిన తర్వాత ఈ రోజు వరకు ఏమి చేయకుండా చెందకుండా మళ్ళీ ఈ రోజు వచ్చి మీరు వచ్చారు మీరు పూర్తి చేయండి మేము పూర్తి చేయడం ఖాయం ఎందుకంటే ఖచ్చితంగా పూర్తి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వ పరంగా ఈ రోజు ఎమ్మెల్యే మేము అధికారం ఉన్నాం కాబట్టి గతంలో మీరు చేసిన పాపాన్ని ప్రక్షాళన చేస్తూ పూర్తి చేయాలి ఇది ఊరికే కాదు ఇప్పుడు నిధులతో కూడుకున్నది ఆ రోజు మీరు పూర్తి చేసి ఉంటే ఎక్కడకో నలభై నాలుగుతో అయిపోయింది మరి ఈ రోజు ఈ రకంగా పరిస్థితి తీసుకొచ్చారు కొందరు మాట్లాడుతూ నేను నా ప్రెస్ లో చూసాను మీరు ఎంక్వైరీ కమిషన్ వేయాలా దీని మీద చర్చ చేయాలా మీరు ఎందుకు పట్టించుకోవడం లేదు అంటే తప్పకుండా మీ సూచన మేరకు డెఫినెట్ గా ఎంక్వైరీ కమిషన్ వేపిస్తాం ఎంక్వైరీ కమిషన్ వేయడమే కాకుండా దీంట్లో ఎంత నిధులు దుర్వినియోగమైనాయి దుర్వినియోగం అయిన తర్వాత ఎంత నిధులు కావాలి ఇప్పుడు మాకు వచ్చింది ఈ లెక్కను కూడా ఎట్లా చేయాలి మీరు చేసిన ఈ పాపాన్ని ఎమ్మెగనూరు ఎట్లా కడిగి మళ్ళీ శుద్ధి చేయాలి చిత్తశుద్ధి మీకు కాదు మాకుంది చిత్తశుద్ధి ఈరోజు ఒక విషయాన్ని గుర్తు చేస్తారు మా తండ్రి గారి ప్రతిపాదన ఏదైతే కర్నూలు మంత్రాలయం ఎమ్మెగనూరు రైల్వే లైన్ నిన్న చూశారు ముఖ్యమంత్రి వరిలో చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో ఈ రోజు గర్వంగా తెలియజేస్తున్న మళ్ళీ మోహన్ రెడ్డి గారు తనయుడుగా కూటమి అభ్యర్థిగా చంద్రబాబు గారి ఆశీస్సులతో నిన్న ఢిల్లీకి పోయి డిపిఆర్ ఆమోదం తెలుపుకొని రావడం జరిగిందని చెప్పి పత్రికా ముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం ఇది నెంబర్ వన్ ప్రాజెక్ట్ నెంబర్ టూ సంవత్సరం లోపల గతంలో మీరు ఆర్టీఎస్ రైట్ కెనాల్ ఏదైతే ప్రాజెక్ట్ ని సర్వనాశనం చేశారో దాన్ని కేబినెట్ లో పెట్టి మళ్ళీ ఆమోదం చేయించి ఆ ప్రాజెక్ట్ ని కొనసాగించాలని చెప్పించింది ఇదే జయనాగేశ్వరుడు ఇదే కూటమి ఇదే కూటమి అభ్యర్థి పార్టీలు మేమందరం కూడా తెలుగుదేశం పార్టీలో బీజేపీ కావచ్చు అదే రకం జనసేన కావచ్చు మరి అదే విధంగా మూడో విషయం వచ్చినప్పుడు ఎంబెగనూరుకు తాగడానికి నీళ్లు గతంలో శాంక్షన్ చేసిన ప్రాజెక్టుని ఏదైతే యూజీడీ లాగే మొదలు పెట్టామని చెప్పి సర్వనాశనం చేసి దాన్ని కుదేలు చేసి మూల దాన్ని కూడా టెండర్లు పిలిపించి మళ్ళీ మూడు టెండర్లు పిలిపించి ఇమీడియట్ గా దాన్ని డివిజన్ చేసి అతి త్వరలో దాన్ని కూడా ముందుకు తీసుకుపోయేటువంటి పరిస్థితి అంతేకాకుండా మొన్న ఢిల్లీకి పోయినటువంటి దాంట్లో బైపాస్ ఎంబెగనూరు ఆల్రెడీ ప్రీ అప్రూవల్ రెండు వందల పై చిలుకు కోట్లతో మనకు బైపాస్ రోడ్ ఆమోదం అయినట్టే ఆల్మోస్ట్ మన పోయినప్పుడు చాలా పాజిటివ్ గా గడ్కరీ గారు మంత్రివర్యులు స్పందించడం జరిగింది అది కాక నేను నేనేమడిగానంటే ఇంకా నేషనల్ హైవే అప్గ్రేడేషన్ కూడా నాకు ఎమ్మెగలూరు నుంచి కర్నూలుకు మాకు కావాలా చాలా అత్యవసరం అంటే దానికి కూడా పాజిటివ్ గా స్పందించడం జరిగింది మొదటి విజయం మనకు ఎమ్మెగలూరు ఆల్మోస్ట్ బైపాస్ శాంక్షన్ అయిందనే వార్తలు చంద్రబాబు నాయుడు ఈ ఈరోజు ఈ విషయాన్ని పాత్రకే ముఖ్యంగా తెలియజేయడం జరుగుతూ ఉంది మరి అది కాకుండా అత్యంత ముఖ్యమైనటువంటి గతంలో టెక్స్టైల్ పార్క్ ఈ సంవత్సరం లోపల మళ్ళా దాన్ని గాడిలో పెట్టి దాన్ని కూడా ఇనాగరేషన్ చేసి చేయడం జరిగింది మరి మీరు టెక్స్టైల్ పార్క్ కావచ్చు తాగడానికి నీళ్లు స్కీమ్ కావచ్చు ఇక్కడ ఉన్నటువంటి రైల్వే లైన్ కావచ్చు ఇక్కడ ఉన్నటువంటి ఆర్టీఎస్ రైతు కెనాలు కావచ్చు ఈ ప్రాజెక్టులన్నీ చిత్తశుద్ధితో ఎమ్మెల్యూరు ప్రజల ఆశీర్వాదంతో ఈరోజు ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకుపోవడం జరుగుతా ఉంది మరి అటువంటిది ఈరోజు యూజీడి గురించి మా చిత్తశుద్ధి గురించి మాట్లాడేటప్పుడు అసలు మీరు చేసిన తప్పుడు పనులు ఏ రకంగా ఉన్నాయో మీరు ఆలోచించుకోవాలా ఏదైతే మీ అందరి మనసులో మాట నాకు అర్థమైంది ఏమంటే పాపం మేము ప్రాజెక్టును ముందుకు తీసుకుపోతామంటే దానికంటే తొందర ఎంక్వైరీ చేయాలనేది తొందర ఎక్కువ ఉంది మీకు మీరు ఇచ్చినటువంటి సూచనని ఇండైరెక్ట్ ఎంక్వైరీ కమిషన్ తప్పకుండా వేయిస్తాం ఏయించడమే కాకుండా దీనికి ఎంత వచ్చింది ఎంత కావాలని చూసి దీన్ని కూడా ప్రజలకు ప్రజలకు అర్థం కావాలా ఈ ప్రాజెక్ట్ నాశనం కావడానికి కారకులు మీరే ఈ ప్రాజెక్టు నాశనమైనటువంటి ప్రాజెక్ట్ మళ్ళీ దాన్ని బ్రతికించి మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత రేట్లు కానీ అన్ని కానీ సమర్థవంతంగా దాన్ని కుదించుకొని దాన్ని మళ్ళీ ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత ఇచ్చి ఈ రోజు మా ప్రభుత్వం మీద పెట్టారు రెండు వేల మాట చెప్పి నేను ఆల్మోస్ట్ కాంట్రాక్ట్ కన్వీన్స్ చేసి తొంభై ఏడు శాతం పూర్తి చేస్తే మీ జ్ఞాపకం ఉంది కౌన్సిల్ లో వచ్చి అప్పటి ఎమ్మెల్యే గారు చెప్పారు నేను ఆరు నెలల ఎన్ని నెలలు అన్నారు ఆయన మూడు నెలల్లో నేను ముగిస్తానని చెప్పారు మరి వారు ఐదేళ్లు ఏమీ చేయకుండా మీ పార్టీ ఏమీ చేయకుండా ఈ రోజు వచ్చి మీరు మాట్లాడేటువంటి మాటలు ప్రజలందరూ గమనిస్తున్నారు నేను అందుకే చెప్పేది విష ప్రచారం చేయడం మానుకొని కరోనా వైరస్ లాంటి ఒక సాక్షి పత్రికను పెట్టుకొని విధంగా ఒక క్యాన్సర్ గడ్డ లాంటి నాయకత్వంలో మీరు రాష్ట్రాన్ని అదేవిధంగా రాయలసీమను ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా తప్పుదోవ పట్టించి చేసిన మంచిని కూడా చెడుగా చూపించిన పద్ధతి కాదని చెప్పి పత్రికే ముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ ఏదైతే నిన్న ఢిల్లీకి పోయిన తర్వాత అక్కడ ఆ ప్రాజెక్టుల విషయంలో సానుకూలంగా స్పందించినటువంటి మా ఎంపీలకు అదే విధంగా మా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి అదే విధంగా గడ్కరీ గారికి మంత్రి వరులకు మంత్రివరులు వైష్ణవ్ గారికి రైల్వే శాఖ మంత్రులు అందరికి కూడా ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారికి మా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి ఎమ్మెగలూరు నియోజకవర్గం తరఫున అన్నదాత సుఖీ భవని చెప్పిన విధంగా మాట తప్పకుండా మడవ తిప్పకుండా ఇచ్చినటువంటి మొనగాడు నారా చంద్రబాబు నాయుడు గారికి మేమందరం కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు పేరు పేరుగా తెలియజేస్తూ సెలవు చేసుకుంటున్నాం